హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మన ఛానల్. ఈరోజు బీరకాయ కర్రీ చేసుకుంటున్నామండి. ఇవి అర కేజీ బీరకాయలు లేతగా ఉన్నాయి. శనగపప్పు నానబెట్టాను ఒక రెండు గంటలు. శనగపప్పు బీరకాయ చేసుకుందాం ఈరోజు. తాలింపులు ఉల్లిపాయ బాగా మగ్గనిచ్చి రెండు పచ్చిమిర్చి కరివేపాకు వేసి వేగనిద్దాము. ఈ శనగపప్పు బీరకాయ కాంబినేషన్ బాగుంటుందండి, పిల్లలకి చేసి పెట్టండి. పిల్లలు పెద్దలు ఎవరైనా తినొచ్చు. చాలామంది పిల్లలు బీరకాయ తినరు, సొరకాయ తినరు, ఏం ఆకుకూరలు తినరు అని చెబుతుంటే పేరెంట్స్ భయం వేస్తుంటుంది, అసలు వీళ్ళ పిల్లలకి ఏమి పెడుతున్నారు ఏమనేది. పిల్లలది కాదు, అది పేరెంట్స్ బాధ్యతను. కూరగాయలు కూడా తినిపించండి. పచ్చిమిర్చి వేసున్నాగా ఒక అర స్పూన్ పసుపు, ఒక ఒక స్పూన్ కారం వేసాము, సరిపోద్ది ఘాటు. ఉప్పు వేసాము, కళ్ళు ఉప్పు వేసాను, ఎందుకంటే వాటర్ పోస్తాం కదా. తినరు తినరని వదిలేయకుండా అన్ని కూరలు అలవాటు చేయండి ప్లీజ్. ఎవరు పట్టినా మా పిల్లలు బీరకాయ తినరు, సొరకాయ తినరు, పొట్లకాయ తినరు అని అంటూ ఉంటారు. బీరకాయ శనగపప్పు కూర బాగా మనం చేసే తీరని చేసి కొంచెం వాటర్ అనేవి లేకుండా బాగా దగ్గరకు వస్తే బాగా టేస్టీగా ఉంటుంది, అప్పుడు పిల్లలు తింటారు. ఒకసారి రెండు సార్లు మీరు తినిపించండి. తినను అన్న కూరలు వాళ్ళని ఏదో ఒక మాటల్లో పెట్టి మీరే తినిపించండి పిల్లలకి. పెద్దోళ్ళు అంటే ఎట్టా తింటారు, పిల్లలే తినట్లేదు ఇప్పుడు బీరకాయలు సొరకాయలు ఇవి. వాళ్ళ మాటల్లో పెట్టైనా మీరు తినిపించాలి కంపల్సరీగా. వాళ్ళ ఆరోగ్యం బాగుండాలంటే కూరగాయలు ఆకుకూరలు తినిపించాల్సిందేను. ఇది వాస్తవం, ఎవరు ఏమనుకున్నా. ఈ బీరకాయ శనగపప్పు కూర మీకు రాదని కాదు, పిల్లలకి ఇక్కడ చేసి పెట్టండి కంపల్సరీగా. మీరైనా వాళ్ళకి ఇష్టం లేకుండా తినిపించండి. నీళ్ళన్నీ ఇనికినాయి కదా, బాగా దగ్గరికి వచ్చింది. ఇంక మసాలా వేసుకోవటమేను. ఇవి చికెన్ మసాలా బాగుంటుంది, ఇంక వేసి కలిపేసుకుంటే ఇంక అయిపోయింది కూర.
ఆకుకూరలు కూరగాయలు అలవాటు చేయండి, తినిపించండి. వాళ్ళకి ఇష్టం లేకున్నా మీరు తినిపించండి. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.